హలో అండి, మీరు బీన్స్తో ఎక్కువగా ఏం కర్రీస్ చేసుకుంటుంటారో కామెంట్ చేయండి. మా వైపు అయితే ఎక్కువగా ఫ్రై చేసుకుంటారు, అలాగే సాంబార్లో వేసుకుంటారు. అది కాకుండా ఇలా అయితే తీయకూర చేసుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా అయితే బీన్స్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. దాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని ఒక బాండిలో వేసుకొని కొంచెం ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి సపరేట్గా. తర్వాత ఈలోపు మనము టొమాటోలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి కట్ చేసి పక్కన పెట్టుకుందాము. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకొని అందులో నూనె యాడ్ చేసి ఆవాలు వేసుకోండి. అవి చిటపట అనిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. వాటిని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము బీన్స్ చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయాయి. తక్కువ వాటర్తోనే ఉడికిపోతాయండి బీన్స్. అవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న టొమాటోలు, సాల్ట్ వేసి టొమాటోలను వేయించుకుందాము. ఇలా టమాటోలు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూన్ యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అలాగే ఉడికించుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా బీన్స్, వాటిని వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ మసాలా మొత్తం బీన్స్కి పట్టేలాగా మంచిగా బీన్స్తో ఫ్రైసే కాదండి, ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసి సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా దగ్గరగా అవుతుంది కదా కర్రీ. ఈ టైంలో మనము ముందుగా పల్లీలు వేయించుకొని అందులో ఎండుమిరపకాయలు, ధనియాలు వేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఆ పొడిని లాస్ట్లో ఇలా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి, ఎందుకంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అలా ఉడికించేసి ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉండే బీన్స్ తీయకూర రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.